Hello everyone, అప్పటి రోజుల్లో 90s వాళ్ళ sweet recipe అండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. గ్యాస్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని దీంట్లోని ఒక గరిటె వరకు గుల్ల శనగపప్పును వేసుకుని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పప్పు అనేది కాస్త క్రిస్పీగా అయ్యేంత వరకు ఒక 5 మినిట్స్ పాటు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకుని అదే ప్యాన్లోని ఏ గరిటెతో అయితే మనం పప్పు తీసుకున్నామో అదే గరిటెతోని 2 వంతుల కన్నా కాస్త తక్కువగా పంచదార తీసుకుని ఒక గరిటె వరకు నీళ్లు పోసుకుని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని పంచదార అనేది పూర్తిగా కరిగిపోయి ఉండపాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా గరిటెతో కదుపుకుంటూ దీంట్లో ఫ్లేవర్ గురించి కొంచెం ఇలాచీ పౌడర్ అలానే ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకుంటే టేస్ట్ ఫ్లేవరు అనేది బాగుంటుంది. ఇదంతా ఒక్కసారి మిక్స్ చేసేసుకుని పాకం అనేది చెక్ చేసుకోవాలండి. ఉండపాకం రావాలి. ఉండపాకం వచ్చేంత వరకు ఈ పాకాన్ని ఉడికించుకోవాలి. పంచదార చూడండి పూర్తిగా కరిగిపోయింది. పాకం అనేది చెక్ చేసుకుందాము. ఉండ అయిపోతే పాకం అనేది రెడీ అయినట్టే. ఈ విధంగా ఉండ అవ్వాలండి. పాకం అనేది రెడీ అయిపోయిందండి. ఉండపాకం వచ్చింది కదా. దీంట్లోని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గుల్ల శనగపప్పు వేసుకుని అంతా ఈవెన్గా కలుపుకోవాలి. ఎక్కువ కూడా ఉడికించకూడదండి. ఒకవేళ మీకు ఎక్కువ ఉడికినట్లయితే పంచదార అనేది పొడుము పొడుముగా శనగపప్పు అనేది సపరేట్గా అయిపోతుంది. ఇలా అయినట్లయితే ఒక 2-3 స్పూన్ల వరకు వాటర్ పోసుకుని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 2 మినిట్స్ పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ప్రిపేర్ అయిన మిశ్రమం అంతటిని నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి వేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఈ విధంగా నైఫ్తో లూజ్ చేసుకుని చేతితో తీస్తే ఈజీగా వచ్చేస్తుందండి. మీకు ఒకవేళ రాకపోతే గ్యాస్ స్టవ్ మీద ఒక 1 మినిట్ పాటు హీట్ చేసుకుంటే ఈజీగా అచ్చు కింద ఊడొస్తుంది. చూడండి ఎంత ఈజీగా ప్రిపేర్ చేసామో, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఎంతమందికి ఈ రెసిపీ తెలుసో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయిందో. దీన్ని స్టోర్ కూడా చేసుకోవచ్చండి ఒక 1 వీక్ వరకు. Thank you for watching.